పాఠ్యపుస్తకాల్లో ఉన్నది వల్లెవేసి పిల్లలతో బట్టి పట్టించే రకం కాదాయన. చెప్పేది ఏదైనా సూటిగా ఉంటుంది. విద్యార్థులకు 10 కాలాల పాటు గుర్తుండిపోతుంది. పాఠాలు చెప్పడంలోని ఆ నైపుణ్యమే ఆయన్ని అత్యున్నతంగా నిలిపింది. సృజనాత్మకతకు సాంకేతికతను జోడించి సాంఘిక శాస్త్రంలో అద్భుతాలు సృష్టిస్తున్న ఆ మాస్టారు పాఠశాల విద్యలో చేసిన విశేష సేవలకు జాతీయ ఉత్తమ ఉపాధ్యాయుడిగా రెండుసార్లు పురస్కారం దక్కించుకున్నారు. ఆయనే తిరుపతి జిల్లా ఉపాధ్యాయుడు సురేష్. టీచర్స్ డే వేళ ఆ ఆదర్శ మాస్టారుపై కథనం.
శ్రీకాళహస్తికి చెందిన సురేష్కి సోషల్ సబ్జెక్టుపై ఉన్న ఆసక్తి 2001లో డిఎస్సిలో ఎంపికై టీచర్ ఉద్యోగాన్ని సాధించేలా చేసింది. వివిధ బడుల్లో పనిచేసిన సురేష్ పిల్లలకు పాఠ్యాంశాలను మరింత చేరువ చేసేలా సాంకేతికతను అందిపుచ్చుకున్నారు. 2007 నుంచి డిజిటల్ బోధనపై దృష్టి పెట్టారు. సొంత ఖర్చులతో సాంఘిక శాస్త్ర పాఠాలను ఆడియో, వీడియోల రూపంలో సిద్ధం చేశారు. వాటిని ఆన్లైన్లో అందరికీ అందుబాటులో పెట్టారు. తెలుగు రాష్ట్రాల విద్యాశాఖ వీటిని వినియోగిస్తుంది. విక్టోరియల్ సోషల్ స్టడీస్ పేరుతో 1000 చిత్రాలు, మ్యాపులతో పుస్తకం రూపొందించారు. సోషల్ మెటీరియల్ సిద్ధం చేసి 100% ఉత్తీర్ణతలో కీలక పాత్ర పోషించారు. పాఠశాల రాజ్యాంగాన్ని రూపొందించి అమలు చేశారు. శ్రీకాళహస్తి మండలం ఊరందూరు పాఠశాలలో పనిచేస్తున్న సురేష్ ఉత్తమ సేవలను కేంద్రం గుర్తించింది. గతంలో ఓసారి, ఈ ఏడాది మరోసారి జాతీయ ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎంపిక చేసింది. పాఠ్యపుస్తకాల రూపకల్పనతో పాటు ఎన్సీఈఆర్టీ పాఠ్యపుస్తకాలను సురేష్ తెలుగులోకి అనువదించారు. అంధులకు ఆడియో పాఠాలు ఉచితంగా అందించారు. AP విభజన తర్వాత నూతన రాజకీయ, భౌతిక పట్టాలను సిద్ధం చేశారు. కరోనా వేళ వేల మందికి ఆన్లైన్లో ఉచితంగా పాఠాలు బోధించారు. సోషల్ టీచర్లకు అవసరమైన డిజిటల్ కంటెంట్ రూపొందించి ఉచితంగా అందించారు. Gurudeva.com పేరుతో వెబ్సైట్ ప్రారంభించారు. 23 లక్షల మంది వెబ్సైట్ వినియోగించుకుంటూ విద్య అభ్యసిస్తున్నారు.
నేను పవర్ పాయింట్లను, వీడియోలను, డాక్యుమెంటరీలను, షార్ట్ ఫిల్మ్స్ ఇవన్నీ కూడా పాఠ్యాంశానికి అనుగుణంగా తయారు చేసి బోధించడం జరుగుతూ ఉన్నది. gurudeva.com అనేటటువంటి వెబ్సైట్ని నేనే డిజైన్ చేసి డిజిటల్ కంటెంట్ అంతా కూడా అప్లోడ్ చేయడం జరిగింది. లెసన్ ప్లాన్లు, యూనిట్ ప్లాన్లు, పీరియడ్ ప్లాన్లు, question tools, online quizzes design చేసి ఆ వెబ్సైట్ నందు పెట్టడం జరిగింది. ఆ వెబ్సైట్ ద్వారా విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా టీచర్లు కూడా వాటి నుంచి డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. లక్షల మంది డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. ప్రావీణ్య ఫౌండేషన్ హైదరాబాద్ వారు LMS learning management system ద్వారా interactive videos, all classes, all subjects తయారు చేసి తెలంగాణలో 18 జిల్లాల్లో, ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళం జిల్లాలో వాటిని 2500 స్కూళ్ళల్లో ఇన్స్టాల్ చేసి 10,000 మంది టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం కూడా జరిగింది. ఈ విధంగా అది కూడా 5 లక్షల మంది విద్యార్థులకు డైరెక్ట్గా ఉపయోగపడడం జరిగింది. ఇవి కాకుండా యాప్స్ని తయారు చేశాను. విద్యాశాఖకు, జిల్లా విద్యాశాఖకు విజయోస్తు, సంకల్పం, మహాసంకల్పం బుక్స్ కూడా రాసి ఇవ్వడం జరిగింది.
ఎన్నికల వ్యవస్థపై విద్యార్థులకు అవగాహన ఉండేలా విద్యాశాఖ చర్యలు తీసుకోవాలన్న సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వగా భారత ఎన్నికల వ్యవస్థ అనే పాఠ్యాంశాన్ని సురేష్ మాస్టర్ రూపొందించారు. 2018 నుంచి ఈ పాఠం అందుబాటులోకొచ్చింది. చరిత్రపై పోటీ పరీక్షల విద్యార్థులకు ప్రత్యేక పుస్తకాలను రూపొందిస్తున్నారు. సురేష్ మాస్టారు వినూత్న బోధనతో ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నామని విద్యార్థులు చెబుతున్నారు.
మా సురేష్ సారు మాకు డిజిటల్ క్లాసెస్ ద్వారా, పిక్టోరియల్ వీడియోస్ ద్వారా, పిక్చర్స్ ద్వారా ఎంతో హెల్ప్ఫుల్ గా, ఈజీగా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు. 10th class materials కూడా మా సారే మాకు సప్లై చేస్తున్నారు. తెలంగాణ, AP అన్ని స్కూల్స్ కి మా సారు యూట్యూబ్ లో పోస్ట్ చేయడం, ఆన్లైన్ క్లాసెస్ ద్వారా అన్ని స్కూల్స్ కి పాఠాలు చెప్తున్నారు. మా సార్కి కోవిడ్ వచ్చినా సరే ఆన్లైన్ క్లాసెస్ ని పెట్టి అందరి స్టూడెంట్స్ కి ఉపయోగపడేలా చేశారు.
మాక్ G20 కూడా చేసుకున్నాం. కన్సూమర్ క్లబ్లో స్టేట్ దాకా వెళ్ళి వచ్చాము. అలాగే జీవ వైవిధ్యం పైన షార్ట్ ఫిలిం కూడా తీసాము. అందులో ఫస్ట్ ప్రైజ్ మాకే వచ్చింది. స్కూల్ మేళాలో కూడా చేసాం. అందులో కూడా ఫస్ట్ ప్రైజ్ మాకే వచ్చింది. ఇలాంటి టీచర్ ఉన్నందుకు మేము ఎంతగానో గర్వపడుతున్నాము.
బడి మానేసిన పిల్లలను తిరిగి చేర్పించడానికి తల్లిదండ్రులను కలిసి వారిని సురేష్ చైతన్యపరిచారు. బడికి వస్తా, school Mela, door to door వంటి కార్యక్రమాలను విస్తృతంగా చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం వారి దీక్ష వెబ్సైట్లో కంటెంట్ క్రియేటర్, కంటెంట్ రివ్యూయర్గా విధులు నిర్వహిస్తున్నారు.
టెక్స్ట్ బుక్స్ మారినప్పుడు కొత్త మెథడ్ లో సార్ QR code అనేది ఒకటి పరిచయం చేసి కంటెంట్, వీడియోస్, ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఎలా చేయాలని దాంట్లో పొందుపరిచారు. కాబట్టి పిల్లలు చాలా చక్కగా ఉపయోగించుకుంటూ వచ్చినారనమాట. సోషలే సురేష్ సారు, సురేష్ సారే సోషల్ అన్నమాట.
గతంలో ఎవరూ చేయని, సాధించని అచీవ్మెంట్స్ సార్ చేశారు. కొన్ని లక్షల మంది సార్ని ఫాలో అవుతున్నారు.
విద్యార్థికి సులభంగా అర్థమయ్యే విధంగా సరళమైనటువంటి పద్ధతుల్లో చాలా సింపుల్ లాంగ్వేజ్ వాడికి అర్థమయ్యేటువంటి భాషలో ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ప్యాషన్గా చేస్తున్నాడు కాబట్టి ఆయనకి ఈ రోజు కూడా అలసట అనేది లేదు.
జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు రావడం చాలా గర్వంగా ఉంది. ఈ అవార్డు రావడానికి తను చేసినటువంటి కృషి చాలా ఉంది. దీన్ని గుర్తించి గవర్నమెంట్ వారు అవార్డు ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది.
జాతీయ స్థాయి పురస్కారాలతో పాటు Andhraratnam, global best teacher, Ambedkar Pratibha Puraskar, Gurumitra వంటి అవార్డులు సురేష్ సొంతం చేసుకున్నారు. సోషల్ సబ్జెక్టుకు వన్నె తీసుకొస్తూ సురేష్ మాస్టర్ చేస్తున్న అసమాన సేవలు స్ఫూర్తిదాయకం. ఇలాంటి టీచర్లే నవభారత నిర్మాణానికి మూల స్తంభాలన్న భావన సర్వత్రా వ్యక్తమవుతోంది.